నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పట్టణ టిడిపి అధ్యక్షుడిగా ఎంకే చౌదరి ఏకగ్రీవం. రిపోర్టర్ KSK సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ టిడిపి అధ్యక్షుడిగా ఎంకే చౌదరిని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి టిడిపి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో శుక్రవారం టిడిపి కార్యాలయంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ గుత్తి పట్టణంలో టిడిపి పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసిన ఎంకే చౌదరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని, టిడిపి పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ టిడిపి కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన న్యాయం చేస్తుందని, అందులో భాగంగానే ఎంకే చౌదరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. అనంతరం ఎంకే చౌదరిని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి శాలువాలు కప్పి అభినందించారు. అనంతరం టీడీపీ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైన ఎంకే చౌదరి మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణకి ప్రత్యేక కృతజ్ఞతలని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజల్లోకి టీడీపీ పార్టీ మరింత ముందుకు వెళ్లేటట్లు కృషి చేస్తానని టీడీపీ నాయకులకు, కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
కోసం మన నియోజకవర్గంలోని పెద్దలు అందరూ కూడా, సీనియర్ నాయకులు కూడా నా దగ్గరకు వచ్చి, అన్న మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఆ కష్టానికి ఫలితంగా మన రాష్ట్రంలో పెద్ద ఆయనకి మేము సమర్పించుకుంటూ నామినేటెడ్ పదవుల్లో మాకు అవకాశం కల్పించండి అని అంటే దాదాపుగా లెటర్ ప్యాడ్ కూడా నా లెటర్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ వర్షాలు విపరీతంగా ఉన్నందువల్ల, ఫ్లడ్ వచ్చిందన్న వల్ల ఆ కార్యక్రమం కొంతవరకు లేట్ అయింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నియోజకవర్గానికి సంబంధించిన పదవులు అది మన పరిధిలో ఉంటుంది కాబట్టి గుత్తి మండలం, గుత్తి టౌన్ మన పార్టీని బలోపేతం చేయాలంటే ఆ పార్టీకి, మన పార్టీకి ప్రెసిడెంట్ కావాలా. రాబోయే రోజులు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా అన్ని కులాలు, అన్ని మతస్థులు, అన్ని వర్గాలు కూడా మన పోయిన ఇదే సభలోనే మన పార్టీ ఆఫీసులోనే చెప్పడం జరిగింది. అన్ని కులాల్ని అన్ని సమానంగా తీసుకుపోయే రాజకీయం చేస్తానని చెప్పేసి మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మాట ప్రకారంగా మన టౌన్ ప్రెసిడెంట్గా అందరికీ పదవులు వస్తాయి. ఈ రోజుతో కాదు, కష్టపడిన వాళ్ళందరూ కూడా గుర్తించి అన్ని కులాలు అన్ని మతస్థులకి ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు పోతుంటాం. ఈరోజు ప్రకటించిన తర్వాత ఎందుకు అనేది మాత్రం ఎవరు కూడా ఆ మాట అనుకోకున్నట్లు అందరికీ న్యాయం జరిగే పరిస్థితి నేను చూసుకుంటా. కాబట్టి మొట్టమొదటిసారిగా రాబోయే స్థానిక సమస్యలు దృష్టిలో పెట్టుకొని మన టౌన్ ప్రెసిడెంట్గా ఎంకే చౌదరిని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. తమ్ముడు ఎంకే చౌదరి ఎన్నో సోషల్ యాక్టివిటీస్గా ఆయన ఎన్నో ఖర్చులు చేసుకుని లోకేష్ బాబు పాదయాత్రలో సొంత డబ్బు కూడా ఖర్చు చేసుకుని మన పార్టీ కోసం వయసు చిన్నదైనా కూడా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి మర్యాదకంగా వారి వారి వయసు బట్టి ప్రేమించే దాంట్లో కానీ వాళ్ళకి మర్యాద ఇచ్చే దాంట్లో కానీ ఏమాత్రం కూడా ఒక చిన్నవాడుగా ప్రతి ఒక్కరిని పలకరించి అన్ని విధాలుగా తగినంత ఆయన చేతిలో ఉన్న సాయం చేసే మంచి గుణం ఉంది. కాబట్టి నాకు తెలియక ఎంతో మంది కూడా యూత్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నా దృష్టికి తీసుకొచ్చి అన్న యూత్ని ఎంకరేజ్ చేయాలన్నా, పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకి న్యాయం జరగాలన్నా, తెలుగుదేశం పెద్దలకి నాయకులకు ఇవ్వాలన్నా సమర్థవంతమైన నాయకుడు, యువకుడు ఎంకే చౌదరి అని చెప్పిన ప్రకారంగా నేను ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈరోజు ఎంకే చౌదరి పట్టణ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పెద్దలు అందరూ కూడా అందరికీ పదవులు దక్కుతుంది. ఎవరు కూడా ఆ ధైర్యపడద్దండి. అన్ని కులాల్ని కూడా సమానత్వంతో నామినేటెడ్ పదవులు కట్టి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సైడ్ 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 లేలేగో మీరు లేలా మీరు లేలా. లేదు ఎక్కువ ఎక్కువ బ్రో, ఇట్లా క్రాస్ తిరగాల కొద్దిగా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
జై తెలుగుదేశం, జై రామన్న నాయకత్వం, జై రామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయరామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం. జై తెలుగుదేశం. ఈ ఎన్నో ఈ తెలుగుదేశం పార్టీలో ఇన్నేళ్ల కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు గుర్తించి నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులు గుమ్మనూరు జయరామన్న గారికి, గుమ్మనూరు నారాయణన్న గారికి, గుమ్మనూరు ఈశ్వరన్న గారికి నాకు ఈ గుర్తింపునిచ్చినందుకు సదా కృతజ్ఞతని. తర్వాత ఈ గుర్తింపు బాధ్యత, పదవి అంటే అలంకారం కాదని బాధ్యతగా పనిచేసి మీకు ఇంకా మరి ముందుండే కాలంలో మంచి పేరు తెస్తానని ఈ విధంగా తెలియజేస్తున్నాను. జై గుమ్మనూరు.